Hi, this is Priya. Welcome to V N Voice of Nation. గురు పౌర్ణమిని పురస్కరించుకుని సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని సాయినాథుని ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. సాయినాథుని నామస్మరణలతో ఉదయం నుండి ఆలయాలన్నీ మార్మోగుతున్నాయి. గురు పౌర్ణమి రోజున గురువును దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయి అని భక్తులు పెద్ద సంఖ్యలో ఆదివారం ఉదయం నుండే సద్గురు సాయినాథుని దత్తాత్రేయ స్వామి పాదాలను దర్శించుకుంటున్నారు. BHEL టౌన్షిప్లోని సాయినాథుని ఆలయాన్ని భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో పూలతో అందంగా అలంకరించారు. ఉదయం నుండి అభిషేకాలు, ప్రత్యేక పూజలు చేశారు. భక్తుల కోసం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ దేవుడు చేయలేని పనులు గురువులు చేస్తారు అని, గురువును మించిన దైవం లేదన్నారు. మన పిల్లలకు సంస్కృతి సాంప్రదాయాలతో పాటు గురువుల పట్ల గౌరవం నేర్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. సాయి సచ్చరిత్ర ద్వారా బాబాను నమ్ముకుంటే ఎంతటి కష్టమైన పనైనా సరే అసాధ్యం అనేది సుసాధ్యం అవుతుంది అని అన్నారు.
నడవాలమ్మా, నడవాలి, నడవాలి, నడవాలి. నడవాలి, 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 నడవాలి. ప్లీజ్, లైన్ వస్తున్నారు మీడియా వాళ్ళు, అందుకనే అలా చేశాను. నడవాలి, నడవాలి, నడవాలి. నడు, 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 ముందు నడు, ముందు నడవండి. బయట కొట్టాలి, కొబ్బరి బయట కొట్టాలి. నడవమ్మ, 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 జామ్ అయిపోయింది.
టూ థౌజండ్ ఇయర్స్ నుంచి కొలుస్తున్నాను. టూ థౌజండ్ ఇయర్స్ నుంచి కొలుస్తుంటే నేను స్టార్టింగ్ మన పిల్లలకి ఆస్తి కన్నా మనం ఎట్లా డెవలప్ అయినాము స్టార్టింగ్ నుంచి. నేను ఒక ఎగ్జిక్యూటివ్ పొజిషన్ నుంచి ఈరోజు ఒక అసోసియేట్ ప్రెసిడెంట్ లెవెల్కి ఎదిగినాను because of Baba.
మనం చేయాల్సింది ఏం లేదు, బాబాను నమ్ముకోవాలి, బాబాను రోజు పూజించాలి, బాబా సచ్చరిత్రను పాటించాలి. మనము ఒకరికి అన్యాయం చేయకుండా మనకు సా చేతనైనంత హెల్ప్ చేస్తూ పోవాలి. మా పిల్లలకు కూడా నేను చెప్పేది ఒకటే, ఎన్ని కోట్లు ఆస్తులు ఎన్ని అనవసరం. మనం ఎక్కడి నుంచి డెవలప్ అయినాము, ఎవరితో డెవలప్ అయినాము అది గుర్తుపెట్టుకుంటే బాబా మన ఆల్వేజ్ ఎక్కడున్నా కానీ ఏ ఆపదలో ఉన్నా కానీ మన కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటాడు. మన డబ్బుల కోసం కాదు, బాబాకు పది రూపాయలు ఖర్చు పెడితే మనకు పది లక్షలు ఖర్చు చేస్తాడు. అందువల్ల బాబాకి నేను జీవితాంతం రుణపడి ఉంటాను. బాబా గురించి చాలామందికి తెలియదు. బాబా అనేది ఒక దత్తాత్రేయ స్వరూపము. దత్తాత్రేయం అంటే గాడ్స్ ఆల్ గాడ్స్కి యూనివర్సల్ గురువు. దేవుడు చేయలేకపోతాడేమో కానీ పలానా పని గురువు చేయలేనంటది ఏముండదు. దేవుడు కోప్పడినా కానీ గురువు దాన్ని క్షమిస్తాడు. నేను దా ఆల్వేస్ దాన్ని నమ్ముతాను. మా పిల్లలకు కానీ సమాజానికి కానీ మనము డెవలప్ కావాలంటే ఓ ఎంత హార్డ్ వర్క్ ఎంత చేసినా కానీ నువ్వు దేవుడి కృషి అనేది లేకున్నా, బాబా అనుగ్రహం లేకుంటే మనం డెవలప్ అయ్యేది డెవలప్ అనేది చాలా లోటుపాటు తట్టుకొని ఉండాలి. అదే మనం చేసే ఎఫర్ట్స్ హార్డ్ వర్క్ తోడు బాబా ఉంటే మనం ప్రతి దాంట్లో విజయం సాధిస్తాం.
మీ పేరు?
భాస్కర్ రెడ్డి.
ఈ.
ఎవ్రీ థర్స్డే వస్తాను. ఎవ్రీ థర్స్డే ఇక్కడ అభిషేకము, తర్వాత అష్టోత్తరము, తర్వాత ఆరతి ఇవన్నీ చేస్తాము. తర్వాత మా ఇంట్లో కూడా అట్లే చేస్తాము. ఎవ్రీడే నేను ఫోర్ ఓ క్లాక్ లేస్తాను, బాబాకి అభిషేకం చేస్తాను, అలంకారం చేస్తాను. నేను మా సచ్చరిత్ర, శ్రీపాద శ్రీవల్లభ చరిత్ర, గురు చరిత్ర, స్తవన మంజరి ప్లస్ సిద్ధమంగళ సూత్రం, శ్రీపాద శ్రీవల్లభ ఇవన్నీ పాటిస్తాను. ప్లస్ బాబాను ఫాలో అవుతాను హండ్రెడ్ పర్సెంట్ సిన్సియర్గా. నేను ఎక్కడ ఏమైనా ఫారిన్ టూర్లో ఉన్నా కానీ నేను బాబా బుక్స్ తీసుకెళ్తాను. అక్కడ ఏదైనా బాబా టైం ఫస్ట్ అది చేసే నేను బయటకు వెళ్తాను. ఇంట్లోంచి పోతున్నా కానీ నేను ఏదైనా ఫ్లైట్కి వెళ్ళాలా సిక్స్ ఓ క్లాక్ అన్నా కానీ ఫోర్ ఓ క్లాక్ లేచి బాబా పూజ చేసిన తర్వాత బయట అడుగు పెడతాను.
సాయిరామ్. నా పేరు దయానందాచార్యులు అండి. నేను ఫస్ట్గా రెండు వేల ఐదులో ఈ గుడిలోకి వచ్చాను. రెండు వేల పద్నాలుగు వరకు చేసి కొన్ని అనివార్య కారణాల వల్ల మళ్ళీ వెళ్ళవలసి వచ్చింది. మళ్ళీ తర్వాత రెండు వేల ఇరవై ఇరవై రెండు సెప్టెంబర్లో వచ్చాను. బాబా గారికి అత్యంత ఆరాధ్యమైన బాబాకు పొద్దున డైలీ పొద్దు నుంచి ఆరు గంటలకు హారతి, ఏడు గంటలకు అభిషేకము, తర్వాత అర్చనలు, తర్వాత మధ్యాహ్నం హారతి, సాయంకాలం ఆరున్నరకు సంధ్యాహారతి, రాత్రి శేజహారతి, గురువారం ఇలా నిరంతరంగా రోజు సం- జరుగుతూనే ఉంటాయి. తర్వాత ప్రతి నెల అన్నదానము, ప్రతి నెల ఫస్ట్ ఆదివారం అన్నదానము, పల్లకి సేవా కార్యక్రమాలు జరుగుతుంటాయి. గురు పౌర్ణమికి, దసరాకి చాలా ఉత్సవాలు జరుగుతుంటాయి. సార్ భాస్కర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అన్ని కార్యక్రమాలు చాలా వైభవంగోపేతంగా జరుగుతూ ఉంటాయి. తర్వాత ఈ రోజు మూడు రోజుల నుంచి పంతొమ్మిది శుక్రవారం నుంచి ఇక్కడ ఫస్ట్ రోజు నూట ఎనిమిది కలశాల అభిషేకం జరిగింది. నిన్న రెండవ రోజు బాబా గారికి ఆ, లక్ష పుష్పార్చన జరిగింది. ఈరోజు పొద్దున అభిషేకము, తర్వాత అలంకరణ, తర్వాత సామూహిక సాయి వ్రతము చే- చేయడం జరిగింది. తర్వాత సాయంత్రం నాలుగు గంటల నుంచి ఊరేగింపు కార్యక్రమాలు ఉంటాయి. జై సాయిరామ్.